ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో సన్మానించి కవికోకిల, కవితా విశారద, నవయుగ కవి చక్రవర్తి మొదలైన బిరుదులిచ్చిన శ్రీ GURRAM JASHUWA గారు గిజిగాడు ఎంత అందంగా గూడు నిర్మించడంలో నేర్పు చూపిస్తాడో అంతే అందంగా గిజిగాని యొక్క కవితల పద్య నిర్మాణం చక్కగా చేసి ఆ గూటి పట్ల మనకి మక్కువ పెరిగేటట్లు, పక్షి సంతతి పట్ల మన అభిమానం పెంపొందేటట్లు చేసినటువంటి ఈ గిజిగాడు ఖండికను మీకోసం గానం చేస్తున్నా. జిలుగున్ బంగారు రంగుల కులుకు, జిలుగున్ బంగారు రంగుల కులుకు, మేల్ చిన్నారి పూగుత్తి సొమ్ములు కీలించిన తుమ్మ కొమ్మలకు నీవున్ నీ సతీరత్నము ఊయలగీమున్ తగిలించిరేబవలు హాయిన్ తూగరా. నీవున్ నీ సతీరత్నము ఊయలగీమున్ తగిలించిరే బవలు హాయిన్ తూగరా. గాట్పు బిడ్డలు మీకూడిగమాచరింప గిజిగాడా నీకు దీర్ఘాయువౌ దీర్ఘాయువౌ. ఓ గిజిగాడా, నీదెంతటి కమ్మని కాపురమయ్యా! మెరిసే పచ్చని మేలైన చిన్న చిన్న పూలగుత్తులున్న కొమ్మలకు, అది తుమ్మ చెట్టు కొమ్మలకు తగిలిస్తావు నీ గూడు. అది ఊయలగీము. హాయిగా రాత్రనక పగలనక చిన్న పిల్లగాలులు మీకు ఊడిగం చేస్తుంటే హాయిగా తూగు, నీకు వెయ్యేళ్లాయువు. తేలిక గడ్డిపోచలను తెచ్చి రచించదవీవు తూగుటుయ్యేల గృహంబు. తేలిక గడ్డిపోచలను తెచ్చి రచించెదవీవు తూగుటుయ్యేల గృహంబు. మానవులకేరికి సాధ్యము కాదు, దానిలో జాలరులు అందులో జిలుగు శయ్యలు అంతిపురంబులొప్పగా మేలు భళీ పులుంగుటెకి మీడవురా గిజిగాడ నీడజాలరా.
మేలుభళీ పులుంగుటెకి మీడవురా గిజిగాడ నీడజా. నీవు నీ తుగుటూయల ఇల్లు కట్టేందుకు వాడేది తేలిక గడ్డిపోచలే. ఇది మానవులకు సాధ్యం కాని నిర్మాణం. ఆ గూటిలో పాన్పులు, లోపలి గదులు. అబ్బో, నీవు పక్షులకు రాజువు ఓ గూటిపక్షి భళీ. కులుకు పసిండిని గులదు పూలములంధరించి ముద్దు బిడ్డలును పడంతి నీ పొదిగిటన్నిదురింపగ కన్నెగాట్పులు ఊయల సదనంబునూచ. భయమింత ఎరుంగక కన్నుమూయు అలఘు సుఖంబు మాకు కలదా గిజిగా. భయమింత ఎరుంగక కన్నుమూయు అలఘు సుఖంబు మాకు కలదా గిజిగా ఒకరేనికున్నదా. ఆ గిజిగా ఒకరేనికున్నదా. ఆ ఆ. పచ్చని కాంతుల పట్టు వస్త్రాలు కట్టి ముద్దు బిడ్డలని నీ భార్యను పొదిగిట నొదిగికొని కన్నెగాలులు ఊయల ఇంటిని ఊపుతూ ఉంటే నీ రాజసం ఏమని చెప్పను? ఆ సుఖం ఆ రాజులకు కూడా లేదు. భయం లేని నీ లక్షణం మాకూ లేదు. అందమున నీకు నడగు అందగాడు, గృహ వినిర్మాణమున నిన్ను గెలుచువాడు, వైభవంబున బోలు దేవతల రేడు లేడురా గిజిగా మొనగాడబోయి. వైభవంబున బోలు దేవతల రేడు లేడురా గిజిగా మొనగాడవోయి. అందంలో గాని, ఇల్లు కట్టడంలో గాని, వైభవంలో గాని నీకు నీవే సాటివి, నీవు మొనగాడివి. నీ గిజిగాని నామకము నీ తెలివిన్ ప్రకటించుగూడు. నీ గిజిగాని నామకము నీ తెలివిన్ ప్రకటించుగూడు. నీ మైగల సోయగంబు అవని మానవ కోటికి ముద్దు సేయునోయీ గిజిగాడ. భీతిలకుము ఈవు ధరాతలేడు నున్న బిట్టుగా వాగెడు నాస్తికుల్ తలలు వంతురు అనంతుని చెంత ఖిన్నులై ఓయి గిజిగాడ భీతిలకుము. ఈ ఉధరాతలినున్న బిట్టుగా వాగెడు నాస్తికుల్ తలలు వంతురు అనంతుని చెంత ఖిన్నులై. నీ పేరే గిజిగాడు, నీ తెలివి ప్రకటించే ఆగూడే చెప్పుకోదగింది. నీ ఒంటి సొగసు ఇవన్నీ మానవులకు ముద్దు కొలుపుతాయి. భయపడకు, నీకు శత్రుభయం లేదు. నీవు భూమిపై ఉన్నంతకాలం నాస్తికులు కూడా ఆ దేవునికి తల వంచి మొక్కి నమ్ముతారు.